హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మనం ఈరోజు అయితే కెప్సా రైస్ చేద్దామండి. లెహం కెప్సా చేద్దాము. లెహం కెప్సా అంటే, లెహం అంటే మటన్ అంటారండి. మనం టమాటీ రైస్ అయితే చేద్దాము. ఇక్కడ కెప్సా అంటారు కదా, మనకైతే టమాటీ రైస్ అంటారు. టమాటీ రైస్ అయితే చేద్దామండి మనం. వాటికి కావాల్సినవి అయితే నేను టమాటీలు అయితే ముందుగా మిక్స్ కొట్టుకుంటున్నానండి. తర్వాత అయితే మనం ఉల్లిపాయలు అయితే వేగించుకుందాం. ఇలాగా ఉల్లిపాయలు వేగించుకున్న తర్వాత మనం మటన్ కూడా వేగించుకుందామండి. వెల్లుల్లి పేస్ట్ కూడా వేద్దాము. ఇప్పుడైతే వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. వేగిపోయాక మటన్ అంతా వేగిపోయాక వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. చూడండి, ఇలా అయితే వెల్లుల్లి పేస్ట్ వేసాను. బాగా ఉడికిపోయాక అయితే టమాటీలు కూడా వేస్తున్నానండి. మనం ముందుగా అయితే మిక్సీ కొట్టుకున్నాం కదా టమాటీలు, టమాటీలు అయితే ఇలాగైతే వేస్తున్నాను చూడండి. బాగా ఉడికిపోవాలండి. ఇలాగా బాగా ఉడికిపోయాక మనం కొత్తిమీర కూడా కొంచెం వేసుకుందాం. కొత్తిమీర వేస్తున్నాను చూడండి. ఇలా అయితే ఉడికిపోనివ్వాలండి, బాగా మగ్గిపోనివ్వాలి. బాగా మగ్గిపోయిన తర్వాత మనం వాటర్ అయితే వేసుకోవాలండి. వాటర్ వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండి ఎండు నిమ్మకాయలు కూడా వేస్తానండి నేను. ఇవన్నీ ఉడికిపోయాక అయితే నేను వాటర్ అయితే వేసేస్తున్నాను చూడండి. ఇలా అయితే వాటర్ అయితే వేసుకోవాలి మనం. బాగా ఉడికిపోవాలండి. మటన్ చాలా లేటుగా ఉడుకుతుంది కదా. ఉడికిపోయిన తర్వాత నేను బంగాళదుంపలు అయితే కట్ చేసుకుని ఇలా అయితే వేస్తున్నాను. బంగాళదుంపలు కూడా వేసుకోవాలండి టమాటీ రైస్లో. మసాలాలు కూడా వేసుకోవాలి. మసాలాలు, కారం, పసుపు, సాల్టు ఇవన్నీ వేసుకోవాలండి. టమాటీ మాజూన్ కూడా వేస్తున్నాను. కువైట్లో ఉంటుంది ఇది. ఇవైతే ఎండు నిమ్మకాయలు పులుపు కోసం అండి ఇవి. మనం చింతపండు వేసుకుంటాం కదా, ఇక్కడైతే నిమ్మకాయలు అయితే వేసుకుంటారు. ఇలాగా ఉడికిపోయాక నేనైతే రైస్ అయితే వేసేస్తున్నాను చూడండి. రైస్ వేసుకుందాం మనం. వాటర్ అయితే ముందుగా వేసాను కదండి, అవి సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, సరిపోతే అలాగే ఉంచేసుకోవచ్చండి. చూడండి, ఇలా సరిపడినన్ని వాటర్ వేసుకోవాలి. ముందుగా రైస్ ఒక గంట నానబెట్టాం కదండి మనం, ఎక్కువసేపు ఉడకవసరం లేదు. బియ్యము మెత్తగా అయిపోతాయి. వేడి నీళ్ళు వేసి నానబెడతాం కదండి, చాలా బాగా వస్తాయి రైసు. చూడండి, ఇలాగ అయితే వచ్చింది రైసు. చాలా బాగా వచ్చిందండి. చాలా బాగా తినేస్తారండి రైస్ కువైట్ వాళ్ళు. కెప్సా రైస్ ఇలాంటివి ఎక్కువ తింటారండి వాళ్ళు. కలర్ కలర్ రైస్లే తింటారు. చూడండి, పైన అయితే నేను కొంచెం కొత్తిమీర వేసాను. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, బాయ్.